నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. నేను ఈ వీడియోలో ఒక ఇంటి కోడలుగా నా బాధ్యతలు, ఇంకా నేను ఇంట్లో చేసుకునే పనులు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. నేనైతే నైట్ పడుకునే ముందు అలారం పెట్టానండి 5కి. అదేమో మోగింది, కానీ ఇంకొక 5 నిమిషాలు పడుకుందాంలే అని ఆపేసి పడుకున్నాను. ఇంకంతే, టైం 5:45 అయిపోయింది. ఇంకా లేచి వాకిళ్ళు ఊడ్చేసి కల్లాపు చల్లి ముగ్గేస్తున్నానండి. ఇక్కడ వేస్తున్నాను, అలాగే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడాను. అత్తమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే నేనే చేస్తున్నానండి. మామూలుగా అయితే మా అత్తమ్మ అయితే ఏకాజామునే లేచి ముగ్గేసేస్తుంది. ఇప్పుడు బాగాలేదు కాబట్టి నేనే అక్కడ చేస్తున్నాను, అలాగే మా ఇంట్లో కూడా చేస్తున్నానండి. పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇవాళ అదృష్టం అనుకోవాలి. చిన్నోడైతే నేను లేచిన వెంటనే లేచేస్తాడు. ఇంకా లేచిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళడండి. ఇంకా కాసేపు నేనే ఎత్తుకోవాలి, వాళ్ళ డాడీ దగ్గరికి కూడా వెళ్ళడు. అలా ఉంటుంది మా వాడితో. ఇంకా వాడు లేవలేదు కాబట్టి నేనైతే పనంతా చేసేస్తున్నాను. ముందైతే వాకిళ్ళు ఊడ్చేసి ముగ్గు పెట్టేసానండి అక్కడ ఇక్కడ. ఈ వేసవి కాలంలో ఉదయాలటప్పుడు సాయంత్రాలటప్పుడు వాతావరణం అయితే చల్లగా ఉంటుందండి. క్లైమేట్ చల్లగా గాలులు వస్తా, అలాగే మా సైడ్ కొంచెం మబ్బు పట్టేస్తుంది. అలా పట్టేసేసరికి క్లైమేట్ కూడా బాగుంటుందండి. అదే మధ్యాహ్నప్పుడైతే ఎండ అయితే దంచి కొడుతుందిలేండి. ఇంకా మిద్ది మీదకి వెళ్ళి బట్టలు ఆరేసేసి మళ్ళీ కిందకు వచ్చేసరికి తల తిరిగిపోతుంది ఎండకి, అలా ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది ఇప్పటికే కాసేపటికే మనకి ఇలా ఉంటే బయట పనులకి వెళ్ళే వాళ్ళకి ఇంకెలా ఉంటుందో కదండి. మా వారు కూడా బయలుదేరి పనికి ఇట్లాంటి వాటికి వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడైతే వరి కోత కోసేస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ నార్లు పోసేదాకా ఇంకా బయట పనులే చూసుకుంటాడండి. తర్వాత నార్లు పోసిన తర్వాత ఇంకా మళ్ళీ మన సేద్యం అనేది మళ్ళీ చూసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇడ్లీ పెడుతున్నాను. నైటే ఇడ్లీ పిండి కలిపి పెట్టేసానండి. ఇది కలిపి పెట్టినప్పుడు ముక్కాలు బాగా ఉండింది గిన్నెకి, పైన అయితే బాగా పొంగిపోయింది. ఇంకా ఎలాగో కింద పడుతుందని నేనైతే ఒక ప్లేట్ పెట్టి పెట్టాను, కానీ అంతైతే పొంగలేదులేండి కిందకి. ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇవాళ మా జున్ను అయితే లేచేసరికి 9 అయిపోయింది. చిన్నోడైతే 7 కల్లా లేచేసాడు. జున్ను అయితే 9 అయిపోయిందండి. ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీలోకి చట్నీ అయితే పిల్లలు తింటారు. అత్తమ్మకంటే చట్నీ అంత అనిపించదు, కొంచెం కారం చేద్దాము అని కారానికి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది పేరుకేలేండి కారము, మరీ అంత స్పైసీగా ఉండదు. దీంట్లో టమాటో అలాగే ఆనియన్ అన్నీ వేసి చేస్తాను.
ఇడ్లీ అలాగే కారం కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇంకా అలాగే కారం చేస్తున్నాను. పిల్లలకైతే ఇంకా చట్నీ ఏం చేయలేదండి, కారంలోనే కొంచెం నెయ్యి వేసి పెట్టేశాను. లైట్గా పెట్టానండి కారం వాళ్ళకైతే. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ముందు అత్తమ్మకి ఇచ్చేసి వస్తే అత్తమ్మ తిని ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలి కదా, అందుకే ముందు ఇడ్లీ పెట్టేసి అత్తమ్మ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి రావాలి. మా అత్తమ్మకి ఏం బాగాలేదంటేనండి, మొన్న హార్ట్లో నొప్పి అనింది, చెస్ట్ పెయిన్ అనింది. ఇంకా ఇక్కడ ఈసీజీ తీపిచ్చాము. తీపిస్తే కొంచెం ప్రాబ్లం ఉంది, మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి నెల్లూరుకి అని చెప్పారు. అత్తమ్మని తీసుకొని నెల్లూరుకి వెళ్తే అక్కడ కొరవ టెస్టులన్నీ చేసి కొంచెం బ్లాక్ అయినాయి, స్టంట్లు వేయాలని చెప్పారు. ఇంకా అత్తమ్మకి స్టంట్లు వేయించామండి. ఇప్పుడైతే హెల్త్ బాగానే ఉంది, కానీ గబక్కన ఏమైనా పని చేసినా చెందినా కొంచెం చెస్ట్లో పెయిన్గా ఉంటుంది అని చెప్పింది. అందుకే ఇంకా నేనే అక్కడ ఇక్కడ పని చేసేస్తున్నానండి. మా అత్తమ్మకైతే కొంచెం రెస్ట్ ఇస్తే ఈ లోపల కోలుకుంటుంది కదా, అందుకే అక్కడ ఇడ్లీ పెట్టేసి అత్తమ్మకి ఇచ్చేసాను. అత్తమ్మ కూడా ఇడ్లీ తిని ట్యాబ్లెట్లు వేసుకొని కాసేపు పడుకుంది. ఇంకా నేను ఆ ఇంట్లో పని అయిపోయేసరికి ఇక్కడికి వచ్చి ఇల్లు వాకిళ్ళు అవి ఊడ్చేసి ముందైతే అంట్లు అవి తోమేస్తున్నానండి. తోమేసేసి ఇల్లు సర్దేసి ఇంకా నేను వెళ్ళిపోయి మళ్ళీ వంట చేయాలి. ఇవాళ సండే కదా, మా వారైతే చికెన్ తెచ్చిచ్చేసి తోటలోకి వెళ్ళిపోయాడు. ఇది మా మామిడి చెట్టు పిందెలండి, ఏమి ఉండట్లేదండి, రాలిపోతున్నాయి. ఇంకా నేను అవి గిన్నెలు కడిగాను కదా, అవి గోడ మీద పెట్టాను. మళ్ళీ ఇలా తిప్పుకొని తీసుకొని వెళ్ళడం ఎందుకులే, గోడ మీద అయితే తీసుకోవచ్చని. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పని అయితే అయిపోయిందండి. ఇంకా నేను వెళ్ళి వంట చేయాలి. పిల్లలైతే వాళ్ళ డాడీ హోమ్ థియేటర్ పెట్టేసరికి వాళ్ళైతే డ్యాన్సులు వేస్తూ ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నేను వెళ్ళి వంట చేయాలండి. టైం అయితే 10:30 అయిపోయింది. ఇంకా వంట అంతా చేసేసరికి ఎట్లేదన్నా 12 అయిపోద్ది. ఇంకా అన్నం వండేసి చికెన్ తెచ్చిచ్చాడు, అది కూర చేసేసాను. అలాగే రసం పెట్టానండి. తోటలోకి వెళ్ళేసి కూడా మా వారు వచ్చేసాడు. ఇంకా వచ్చి పిల్లల్ని చూసుకుంటుంటే నేను ఈ వంట ఇవన్నీ చేసేసానండి. మా వారు కొంచెం తోటలోకి వెళ్ళినప్పుడు పిల్లలతో చూసుకుంటా వంట చేయాలంటే నాకు కష్టమే. ఎందుకంటే ఇప్పుడు అత్తమ్మ దగ్గర పెడదామన్న పిల్లల్ని, అత్తమ్మకు కూడా హెల్త్ బాగాలేదు కదండి, వీళ్ళని అక్కడ పెట్టేసి వస్తే ఇంకా చిరాకుగా ఉంటుంది. జున్ను అయితే మాటిని చెప్పినట్టుంటాడు. అదే చిన్నోడితో ఏగడం అంటే చాలా అంటే చాలా కష్టము. మాట అసలు వినడు. మనం ఏ పని చేయబాకంటామో వాడు అదే పని చేస్తుంటాడు. అదేనండి, ఏ ఇంట్లో అన్నా పెద్ద పిల్లలు మెతక, చిన్న పిల్లలు గడుసు అంటారు కదా, మా ఇంట్లో కూడా సేమ్ అంతేనండి. జున్నువే మెతక, చిన్నోడు గడుసు అండి, అలా ఉంటాడు. అన్నం వెతుక్కోపోయి అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేసి రావాలి.
ఆ డాక్టర్స్ అయితే ఒక రెండు ముక్కలు తినచ్చు వారానికి అని చెప్పారు. కానీ నేనైతే ఇచ్చేసి వచ్చానండి. అత్తమ్మ అయితే ఆ రోజు చికెన్ వేసుకొని తినలేదు, పెరుగు వేసుకొని అలాగే రసం వేసుకొని తినిందంట. ఎందుకంటే నేను అడిగాను, తిన్నావా అత్తమ్మ అంటే, లేదు అమ్మ నేను తినలేదు కూర, ఎందుకు నాకు మొన్నేగా చేసింది, కొంచెం ఒక 1 మంత్ అన్న అలా గ్యాప్ ఇచ్చి తర్వాత తింటాలే అని చెప్పింది. ఇంకా వచ్చి బట్టలు వాషింగ్ మిషన్కి వేసానండి, అవి తిరిగిపోయేసింటాయి. ఇంకా అవన్నీ మిద్దె మీద ఆరేస్తున్నాను. గాలి అయితే చల్లగానే కొడుతుంది, కానీ ఎండ అయితే చిన్నగా లేదండి మిద్దె మీద. ఇంకా ఈ బట్టలు ఆరేసేసి వెళ్ళి నేను కూడా తినేసి చిన్నోడిని నిద్రపించాలి. వాడు వాళ్ళ డాడీ దగ్గర ఇచ్చినా ఇంకా నిద్రపోడు. ఇంకా పిల్లల్ని నిద్రపిచ్చేసాను. అప్పటికే టైం సాయంత్రం అయిపోయింది. ఇంకా మా వారు నేను వాకిలి చిమ్ముతా అంటే పిలిచాడు. ఇంకెళ్ళి చూస్తే తాటి ముంజలు తెచ్చున్నాడండి. అవి మా మావయ్య తెచ్చాడంట చేలో ఉంచి. ఇంకా మా వారు అన్నీ నేను వచ్చేసరికి అన్నీ కోసి పెట్టేసున్నాడు అన్నీను.
డాడీ మీకే ఇస్తాను. డాడీ.
ఇంకా నేను పిల్లలు తిన్నామండి కూర్చొని. అవి మా చిన్నోడైతే వాటి దగ్గరకు కూడా రాలేదు, అసలు టేస్ట్ కూడా చూడలేదు. మా అత్తమ్మ అయితే సాయంత్రం వేళ ఎండకి కూర్చోంది, ఎండలో కాసేపు కూర్చుంటే మంచిదని. ఇంకా నేనైతే ఈ తాటి ముంజలు తినేసి ఇక్కడ కూడా అదంతా చెత్త చెదారం అంతా ఎత్తి పోసేసి ఇంక ఇక్కడ కూడా పనిచేసేసరికి 6 అయిపోయింది.
చాలే. చాలు చాలు.
ఇంకా సాయంత్రం పనులు అవన్నీ చేసేసానండి. మధ్యాహ్నం వంట చేశాను కదా, ఆ అంట్లు అవన్నీ తోమేసి ఇంకా పిల్లలైతే తాటికాయలు తింటారు తెగ అని చెప్పి వాళ్ళకైతే చొక్కా తీసేసాను, కానీ వాళ్ళు పెద్ద తినింది లేదు. ఇంక ఇంట్లో పని అవి చేశానండి. నా డే అయితే ఇలా గడిచింది. మా వీడియో మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.